హలో అండి, welcome back to our channel. ఈరోజు మన స్పెషల్ వచ్చేసి sabja lemon drink అండి. చల్లగా టేస్టీగా చాలా చాలా బాగుంటుంది. ఈ వేసవిలో ఈ డ్రింక్ తీసుకోవడం వల్ల ఇది శరీర వేడిని తగ్గించి శరీరానికి తగినంత ఎలక్ట్రోలైట్స్ని అంటే ఎనర్జీని అందిస్తుంది. అలాగే నీరసాన్ని కూడా తగ్గిస్తుంది. ఈ sabja lemon drink టేస్టీగా ఉండటమే కాకుండా ఎనర్జీని అందిస్తుంది అనమాట. సో దీని ప్రిపరేషన్ చూద్దాము. ఒక బౌల్ని తీసుకొని రెండు స్పూన్ల వరకు sabja గింజల్ని యాడ్ చేసుకోండి. అలాగే ఇందులోకి ముప్పావు కప్పు వరకు వాటర్ని తీసుకోవాలి. వాటర్ వేసిన తర్వాత ఒకసారి బాగా స్పూన్తో మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న వాటిని ఒక ఇరవై నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇంక వేరే బౌల్ తీసుకొని ఇప్పుడు ఇందులోకి రెండు గ్లాసుల వరకు వాటర్ని తీసుకోండి. ఇలా రెండు గ్లాసుల వాటరు కూలింగ్ వాటర్ అయితే తీసుకోవచ్చు, లేదనుకుంటే కుండలో ఉండే వాటర్ తీసుకుంటే శరీర వేడిని తొందరగా తగ్గిస్తుందన్నమాట. ఫ్రీజర్లో పెట్టి తీసుకుంటే ఎక్కువ వేడి ఉంటుంది. సో కుండలో వాటర్ తీసుకోండి. సో ఇలా తీసుకున్న తర్వాత రెండు మూడు టేబుల్ స్పూన్ వరకు పంచదార తీసుకుంటున్నాను. సో పంచదార ప్లేస్లో మీరు పటిక బిళ్ళలు ఉంటాయి కదా, అవైనా తీసుకోవచ్చు అన్నమాట. సో ఇలా వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. ఈ విధంగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసిన తర్వాత చిటికెడు సాల్ట్ని యాడ్ చేసుకోండి. రాక్ సాల్ట్ ఉంటే వేసుకోండి. సో ఇక్కడ నేను నార్మల్ సాల్ట్ని యూజ్ చేశాను. సో సాల్ట్ వేసుకున్న తర్వాత ఇంకోసారి మిక్స్ చేసుకోవాలి. సో ఇప్పుడు నేను రెండు లెమన్స్ని తీసుకున్నానండి. దీన్ని స్లైసెస్గా కట్ చేసుకుని ఈ విధంగా లెమన్ జ్యూస్ని వేసుకోవాలి. మీ దగ్గర లెమన్ జ్యూస్ చేసుకునేది ఉంటే దాంతో వేసుకుంటే సీడ్స్ అనేవి పడకుండా ఉంటాయి. సో నేను ఈ విధంగా లెమన్స్ అన్నింటినీ కూడా ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు లెమన్ సీడ్స్ ఇందులో పడిపోయాయి కదండి. సో వీటిని ఏం చేయాలంటే స్ట్రెయినర్ సహాయంతో వడకట్టేసుకోవాలన్నమాట. సో వీటిని స్ట్రెయినర్ సహాయంతో వడకట్టేసి తీసేసుకున్నాను. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా ఇరవై నిమిషాల పాటు sabja గింజల్ని నానబెట్టుకున్నాం కదా. సో ఈ sabja గింజల్ని ఒక మూడు నాలుగు స్పూన్ల వరకు ఈ వాటర్లో మిక్స్ చేసుకోవాలి. ఇలా sabja గింజలు వేసుకుని ఇంకోసారి బాగా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకొని మీరు గ్లాసుల్లోకి సర్వ్ చేసుకోవచ్చు. ఈ విధంగా గ్లాసుల్లోకి తీసుకుని తాగటం వలన చాలా చాలా మంచి ఎనర్జీగా ఉంటుంది. సో టేస్టీగా కూడా ఉంటుంది. హాట్ హాట్ సమ్మర్లో కూల్ కూల్గా ఈ విధంగా sabja lemon drink అనేది తీసేసుకోవచ్చు అనమాట. చాలా చాలా బాగుంటుంది. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా సరే చాలా టేస్టీగా దీన్ని ఎంజాయ్ చేస్తూ తాగేయచ్చు అనమాట. సో చాలా సింపుల్గా టేస్టీగా ప్రిపేర్ చేసేసుకున్నాం కదా. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. అలా అలా చేయటం వల్ల నేను ఎప్పుడు వీడియో పెట్టినా సరే నోటిఫికేషన్ రూపంలో మీ హోమ్ పేజ్కి వస్తుందన్నమాట.
Thank you for watching friends.